ఈరోజే గురువారము రాత్రి 12 లోపు kevalam ఒక్క రూపాయితో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. వారికి నరదిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి వంటి దిష్టి దోషాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా ఈరోజు guruvaram రాత్రి 12 లోపు ఈ ఒక్క పనిని చేసి చూడండి. kevalam ఒకే ఒక్క రూపాయి. పరిహారానికి పెద్దగా అవసరమయ్యే వస్తువులంటూ ఏమీ లేవు. kevalam ఒక 10 నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది. మీ యొక్క సమస్యలన్నింటినీ తీర్చుకోవడానికి, మీ యొక్క సమస్యలన్నింటికీ కూడా మంచి పరిష్కారం దొరకాలి అంటే guruvaram అంటే ఈరోజు రాత్రి 12 లోపు kevalam ఒక్క రూపాయి, అలానే శుద్ధమైన నీరు, అలానే ఒక గాజు గ్లాసును తీసుకొని పరిహారం చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఎన్నో శక్తులు ఉన్నాయి. మనం నీరుని ఎప్పుడూ కూడా చిన్న చూపుగా చూడవద్దు. నీరే కదా, అది ఎక్కడ పడితే అక్కడ చాలా ఈజీగా దొరుకుతుంది అని అనుకుంటాము. కానీ నీటిని వాడే విధానంలో ధనాన్ని ఎలా వాడుతున్నాము అని మనం తెలుసుకోవచ్చు. నీటిని ఎంత జాగ్రత్తగా వాడితే ధనాన్ని అంత జాగ్రత్తగా వాడుతున్నట్టు అర్థం. అలానే నీటి వల్ల అనేక రకాల దోషాలు, పాపాలు అనేవి తొలగిపోతాయి. మనం ఎంత అంటే మనం ఏదైనా సరే మనకు ఉన్న మలినాలను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా దానికి వాడవలసింది నీరు మాత్రమే. నీటిలో ఒక్కసారి అంటే గోదావరిలో ఒక్కసారి మునిగి తేలితే సరిపోతుంది. వారికి ఉన్న అనేక రకాల దోషాలు, జాతక దోషాలు వంటి పాపాలు కూడా తొలగిపోతాయి అని శాస్త్రం తెలియజేస్తుంది. ఎన్నో దోషాలను, పాపాలను కడిగేసే ఈ నీటితో guruvaram రోజు ఈరోజు రాత్రి 12 లోపు ఒక్క రూపాయితో పరిహారం చేస్తే గనక మీకున్నటువంటి అనేక రకాల సమస్యల నుండి, అప్పుల నుండి, ఇంకా ఎన్నో దుష్ట శక్తుల నుండి, దుష్ట భయంకరమైన పీడల నుండి బయటపడగలుగుతారు. అయితే పరిహారం ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు guruvaram రోజు అమ్మవారిని ఎర్రటి పువ్వులతో పూజించాలి. guruvaram రోజు పసుపుతో ఒక చిన్న పరిహారం కూడా చేయవలసి ఉంటుంది. guruvaram రోజు పసుపులో ఆవు నెయ్యిని కలిపి ఆ పసుపుని మీ ఇంటి సింహద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారానికి ఉన్న 2 డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్కి కింది వైపున 4 గీతలు గీయండి. guruvaram రోజు ఆ పసుపుని మీరు ప్రధాన లేదా సింహద్వారానికి ఆ డోర్స్ కింది వైపున 4 గీతలను గీయండి. అలానే guruvaram రోజు ఆవు నెయ్యితో పసుపుని కలిపి ఆ పసుపు పేస్టుని మీ ఈశాన్యం దిక్కు ఏదైతే ఉందో ఆ ఈశాన్యం దిక్కున గోడకి 4 గీతలను గీయండి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంతేకాకుండా ఈరోజు సాయంకాలాన మీరు మీ యొక్క ఏదైతే ఈశాన్యం దిక్కు ఉందో ఆ ఈశాన్యం దిక్కులో kevalam 2 మట్టి ప్రమిదలతో దీపాన్ని వెలిగించి అక్కడ పెట్టండి. లక్ష్మీదేవికి ఆవు నెయ్యి దీపం అంటే అతి ప్రీతికరం. ఈశాన్యం దిక్కు అనేది గణపతి, లక్ష్మీదేవి, కుబేర స్థానంగా పరిగణించబడింది. ఈశాన్యం దిక్కున దీపాన్ని వెలిగించడం వల్ల, అలానే ఈశాన్యం దిక్కున లక్ష్మీదేవి యొక్క ఫోటోని ఉంచడం వల్ల అనేక ధనలాభం, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ప్రతి పనిలో విజయం కూడా పొందగలుగుతారు. అంతేకాకుండా ఉత్తర దిక్కున కూడా లక్ష్మీదేవి యొక్క ఫోటోని ఉంచితే అమ్మవారు ఎంతగానో మురిసిపోతారు. ఉత్తర దిక్కు కూడా లక్ష్మీదేవి అలానే గణపతికి సంబంధించిన దిక్కుగా మనకు వాస్తుశాస్త్రం ప్రకారం తెలుపబడినది. ఉత్తర దిక్కున ఎలాంటి బరువైన వస్తువులు కానీ పాడైపోయిన వస్తువులు కానీ పెట్టి ఆ ఉత్తర దిక్కుని ఎప్పుడూ కూడా చెత్త చెదారంతో నింపివేయకూడదు. ఉత్తర దిక్కుని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకొని ఉత్తర దిక్కులో ఉన్నటువంటి డస్టుని ఇంకా ఇతర వస్తువులను తీసివేసి చాలా నీట్గా ఉంచి ఆ ఉత్తర దిశ వైపు గోడ ఏదైతే ఉంటుందో గోడ, ఆ గోడకి లక్ష్మీదేవి ఫోటోని తగిలించండి. అలా చేయడం వల్ల ధనం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అలానే ఒక్క రూపాయి కాయిన్తో మనం ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు guruvaram రాత్రి 12 లోపు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. దానికోసమని ఒక రూపాయిని తీసుకోండి, ఎడమ చేయిలో పట్టుకోండి. ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోండి. అలా పట్టుకొని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత మీ మనసులో ఉన్న ఏదైతే కోరిక, సంకల్పం, ఇక అప్పుల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే వాటన్నింటిని కూడా మీ మనసులో చెప్పుకోండి. అలా మీరు మనస్ఫూర్తిగా చెప్పుకున్న తర్వాత మీరు ఏదో చెప్పాము అంటే చెప్పాము అని కాకుండా మీరు భక్తి, శ్రద్ధ, నమ్మకంతో మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని వారితో మీరు మాట్లాడుతున్నట్టుగా చెప్పుకోవాలి. ఎవరైతే మీ ఇష్టదైవం ఉంటారో వారితో మీ సమస్యలన్నీ కూడా చెప్పినట్టుగా చెప్పుకొని మీ సమస్యలన్నీ చెప్పుకున్న తర్వాత చివరికి మీ ఇష్టదైవాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ కొలుచుకోండి. అంటే వారి యొక్క పేరుని తలుచుకోండి. అలా తలుచుకున్న తర్వాత ఆ రూపాయి కాయిన్ని మనం ఒక గాజు గ్లాసు తీసుకొని ఆ గాజు గ్లాసులో శుద్ధమైన నీటిని వేసి ఆ గాజు గ్లాసులో ఈ రూపాయి కాయిన్ను వేయండి. అలా వేసిన తర్వాత ఆ గ్లాసుని మీ యొక్క తల పైభాగంలో వచ్చే విధంగా పెట్టుకుని పడుకోండి. తల పైభాగంలో వచ్చే విధంగా మీకు ప్లేస్ లేకపోతే గనుక ఆ గ్లాసుని మీరు మంచం కింద కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని నిద్రించాలి. తర్వాత మరుసటి రోజున ఆ రూపాయి కాయిన్ని మీ యొక్క చేతిలోకి తీసుకోవాలి. అలానే అందులో ఉన్న నీటిని ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ, చెట్టు మొదట్లో కానీ, పారే నీటిలో కానీ, లేదా మీ యొక్క ఇంట్లో సింక్ ఉంటుంది కదా, ఆ సింకులో కూడా ఆ నీటిని పారేయచ్చు. కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పోయొద్దు. అలానే మీ ఇంట్లో ఉన్న ఏ మొక్కలకి కూడా ఆ నీటిని పోయవద్దు. అలా కానీ మీరు చేస్తే ఒక జీవికి మీరు ఆటంకం కలిగించినట్టు అవుతుంది. మీ వల్ల ఇతరులు సఫర్ అవుతే గనక మీకు వచ్చే ఫలితానికన్నా అంటే లాభానికన్నా నష్టమే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. కాబట్టి మనం చేసే పరిహారం కానీ పని కానీ ఇతరులకి ఇబ్బంది కలగకుండా ఉండాలి. అలానే ఇంకొకరిని ఎప్పుడు కూడా నష్టపరిచే విధంగా ఉండకూడదు. అలా చేసిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసుకుని వెళ్ళి మీరు ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. లేదండి మేము ఇప్పుడు బయటికి వెళ్ళలేని స్థితి అంటే గనక ఆ రూపాయి కాయిన్ని పక్కనే ఉంచండి. ఆ రూపాయి కాయిన్ని మీరు ఒక మీరు ఆ రూపాయి కాయిన్ని గుర్తు పెట్టుకునే విధంగా ఒక పక్కన పెట్టేయండి. తర్వాత మీ ఇంటికి ఎవరైనా వస్తారు కదా, అప్పుడు వారికి ధర్మంగా దానంగా ఆ రూపాయి కాయిన్ని ఇచ్చేయవచ్చు. అలా చేయడం వల్ల మీ యొక్క సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. మీకు ఏవైతే అధికంగా కష్టాలు, బాధలు లేదా మనస్సు అస్సలే బాగలేదు అనుకునేవారు ఎవరైనా ఉంటే మనశ్శాంతి కోసం మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అప్పుల సమస్యలు తీరడానికి కూడా చేసుకోవచ్చు. మరి ఒకే రోజు చేస్తే మరుసటి రోజు ఫలితం రాలేదేంటి అని అనుకోవచ్చు. మీకు ఫలితం అనేది మెల్లిమెల్లిగా వస్తుంది అండి. ఒకేసారి ఫలితాన్ని ఆశించేదానికన్నా కొంచెం కష్టపడి, కొంచెం ఇష్టంతో, భక్తి శ్రద్ధ నమ్మకంతో పరిహారం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు.